నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
సెప్టెంబర్ ఏడో తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం తాలూకు ఇంపాక్ట్ అనేది ధనుసు రాశి వాళ్ళ మీద ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది ఎందుకు అంటే గు మనకు ధనస్సు రాశి అనగానే గురువు అధిపతి. ధనస్సు రాశి జాతకులు ఎవరైనా కూడా చక్కటి గురువును అందుబాటులో ఉంచుకోవాలి. చక్ గురువులతో చక్కగా మంచిగా మాట్లాడాలి. గురువులను వెక్కిరించినట్టు కానీ గురువు గురుస్థానాన్ని కించపరచకూడదు. అది ఉపాధ్యాయులు కానీ, బ్రాహ్మణులు కానీ, గుళ్ళో పూజారి కానివ్వండి, గురు సమానులైనటువంటి వారు, తండ్రి, వీరితో ఎంత ప్రేమగా మాట్లాడాలి అంటే ఇక నేను అసలు చెప్పలేనుగా. ఒకటే ఫ్లోలో ఉండాలి ఎప్పుడు కూడా, అంతే తప్ప ఇలా మాట్లాడేటువంటి సిచ్యువేషన్ ఉండకూడదు. మీరు ఏది చెప్తే అదే. అక్కడ మన ఏకలవ్యుడు బొటనవేలు కోసుకుంటాడు గురువుగారు చెప్పినట్టు. అంటే చెప్తున్న సిచ్యువేషను ఆ విధంగా మనము ఉండాలి. ఆ విధమైనటువంటి వారు ఉన్నారా లేరా అనేటువంటిది వారి గుండెకు తెలుసు. సో ఓవరాల్గా ఈ యొక్క ఏడవ తారీఖు రాహుగ్రస్త చంద్రగ్రహణము ఏర్పడేటువంటి సందర్భాలలో దేవాలయాన్ని మూతబడి ఉంటాయి. ప్రదోష కాలంలో సాయంకాలం నుండే దేవాలయాన్ని కూడా బంద్ చేసి పెడతారు. మరి ఎనిమిదవ తారీఖు ఉదయం చక్కగా కూడా ఈ యొక్క బ్రాహ్మీ ముహూర్తంలో అభిషేకాది కార్యక్రమాలు చేసుకుంటారు. ఎంతో అంగరంగ వైభవంగా చక్కగా ఇవంతా ఉంటూ ఉంటవి. ఇంట్లో వంట పదార్థాల మీద మన దేవతా పూజ మందిరాల పైన ఈ యొక్క దర్భను వేసుకోవడం ఎంతో విశేషము, ఇది గమనించుకోండి. ఇక అదేవిధంగా మరి మనకు గ్రహణ స్పర్శ కాలము తొమ్మిది యాభై ఆరు గంటలకు మొదలవుతున్నది ఏడవ తారీఖు. మనకు ఇక్కడ మోక్షకాలము ఒకటి ఇరవై ఆరు ఉంది. మరి మధ్యకాలము పదకొండు నలభై ఒకటి ఉంది. ఎనిమిదవ తారీఖు ఒకటి నలభై ఒకటికి తెల్లవారుజామున అర్ధరాత్రి గ్రహణం ఓడిపోతుంది. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇట్టి ధనస్సు రాశి వారికి ఎంతో శుభంగా ఉంది ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం.
గర్భిణీ స్త్రీలు ఎనిమిది గంటల వరకు కూడా, ఏడున్నర ఎనిమిది గంటల వరకు కూడా చక్కగా భుజించవచ్చును. ఆ తొమ్మిది యా మనకు ఈ యొక్క తొమ్మిది నలభై తొమ్మిది యాభై ఈ ప్రాంతంలో కొంత బయటికి పోకుండా ఉండండి, ఇల్లు చేరుకోండి గర్భిణీ స్త్రీలు. అదేవిధంగా ఆ నైట్ ఏదో అంటే చెప్తూ కదలద్దు, ఎట్లా ఉన్నారో అట్లా అట్లాంటిది ఏమి ఉండే అవసరం లేదు. గ్రహణ నీడ, గ్రహణ వెలుతురు మీపై పడకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. బట్ ధనస్సు రాశి వారికి శుభం, గ్రహణాన్ని చూడొచ్చును, వీక్షించాలి. మేషరాశి వారు వీక్షించాలని చెప్పాం. సో ధనస్సు రాశి వారు కూడా వీక్షించాలి, బాగుంటుంది వీక్షిస్తే, మంచి ఫలితాలు ఉంటాయి. సో గర్భిణీ స్త్రీలు మాత్రం బయటికి రాకండి. ఇది మీరు విషయాన్ని గమనించుకొని ముందుకు వెళ్ళండి. ఇక ధనస్సు రాశి ఇందులో అద్భుతంగా ఉంది అని ఏ విధంగానైతే చెప్పామో ఒక దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నవి. బా అక్షరము బాలకృష్ణ, బాలయ్య, బాల ప్రతిమ లేదా బాల అని పిలిచే బా అక్షరంతో ఉండేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఈ యొక్క గ్రహణము మీకు ధనస్సు రాశి వారికి బాగానే ఉన్నప్పటికీ అర్ధాష్టమ శని మీకు తీవ్రమైన ఇబ్బందులను పెట్టబోతున్నాడు. ఫైనాన్స్ పరంగా ఎలాంటి రాబోయే నలభై ఒక్క రోజుల్లో డబ్బు పరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ పనికిరావు. చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే గతంలో ఉన్న సందర్భాలు వేరు, ఈ సందర్భం వేరు. కనుక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి అయ్యే పరిస్థితి ఉంటుంది. బాగుంది, బాగా లేదనేం లేదు, ఎవ్రీథింగ్ ఫైన్. కానీ ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో కనుక సూర్య రాహువులు, సూర్య కేతువులు, అదేవిధంగా సూర్య చంద్రుడు ఇవి కలిసి ఉన్నట్టయితే, లేదా చంద్ర రాహువులు, చంద్ర కేతువులు ఇవి కలిసి ఉన్నా కూడా జాతకంలో గ్రహణ దోషం ఏర్పడుతుంది మీ జాతకంలో. కనుక ఇది గమనించుకోవాలి. గమనించుకొని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చక్కటి కీర్తి, అద్భుతమైనటువంటి ధనాదాయము, మీరు పడేటువంటి శ్రమకు అద్భుతమైనటువంటి గుర్తింపు రావడము, అదేవిధంగా కొంతమేర మనకు ప్రయాణాలలో అద్భుతమైనటువంటి లాభాలు, వ్యవహార సాఫల్యము, దీంతో పాటుగా మనకు అద్భుతమైనటువంటి ధనాదాయము, ధాన్య సమృద్ధి, గృహ నిర్మాణ అవకాశాలు, బంధుజన సంతోషము, శత్రువులు పరాభావము చెందేటువంటి పరిస్థితులు మనకు గోచరిస్తూ ఉన్నవి. సో ఎవరైతే ధనస్సు రాశి వారు ఉన్నారో ఆల్ the best. నా ఫస్ట్ నేను చెప్పేటువంటి మాట ఆల్ the best. ఎందుకు ఆల్ the best అంటే ఇన్ని శుభాలకు సంబంధించినటువంటి విషయాలు ఉన్నవి, కానీ కొందరికి వారి వారి వ్యక్తిగత జాతకంలో ఇందాక చెప్పినటువంటి విధంగా కొంత ఇబ్బందికరమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటే మాత్రము ఇబ్బంది మాత్రం ఎదుర్కొంటారు. సో ఆ సందర్భాలలో జాగ్రత్త. అదేవిధంగా స్త్రీ సౌఖ్యము అంటే గతంలో గొడవలు పడి విడాకులు తీసుకుందాము అని అనుకునేటువంటి వారు మరలా కలవడం కావచ్చును, కలిసి ఉండడం కావచ్చును. వివాహం కాని వారికి ఏమైనా వివాహ ప్రయత్నాలు చేస్తే వివాహం జరిగే సిచ్యువేషన్స్ కావచ్చును. ధన వస్తు లాభాలు, ధనపరమైన లాభాలు, వస్తుపరమైన లాభాలు, ఆభరణ లాభము, ఆభరణ లాభము కూడా గోచరించేటువంటి పరిస్థితి ఉంది. చక్కటి అద్భుతమైనటువంటి విజయము, మీరు అనుకునేటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని చేజెక్కించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే క్రీడా రంగంలో ఉన్నారో, ఎవరైతే మొత్తం మీద ఎలాంటి క్రీడారంగం అది ఏదైనా ఉన్నారో వారికి విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు. అది సినీ ఫీల్డ్ కానీ, చెస్ కానీ, క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్, ఏ బాస్కెట్బాల్ కానీ, ఏదైనా బి అక్షరంతో ఉన్నారో వారికి విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులతో పాటుగా కొంత నష్టం కూడా వాటిల్లో పరిస్థితి ఉంది. సినీ ఫీల్డ్లో ఉండేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క ధనస్సు రాశి వారు ఉన్నారో చంద్రగ్రహణము ఏ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఎనిమిదవ తారీఖు రోజు తప్పకుండా కూడా చక్కటి ధోతి, అదేవిధంగా చక్కటి పుష్పాలు, దీంతో పాటుగా ఒక భగవద్గీత లేదా ఒక రామాయణం కావచ్చు, లైక్ ఏదన్నా ఒక పుస్తకాన్ని గురువులకు ప్రజెంటేషన్ చేయండి. అదేవిధంగా ఎవరైతే ఈ ధనస్సు రాశి వారయ్యి వారి యొక్క భార్యలకు సంబంధించినటువంటి అత్తగారికి ముప్పు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ధనస్సు రాశికి సంబంధించినటువంటి అబ్బాయి ధనస్సు రాశికి సంబంధించిన అబ్బాయి, వారి భార్య వాళ్ళ అమ్మకు కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు పొంచి ఉన్నవి. ధనస్సు రాశి అమ్మాయి, ధనస్సు రాశికి అమ్మాయికి సంబంధించినటువంటి భార్య, భర్త, ఈ భర్తకు సంబంధించినటువంటి తల్లి కొంత ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కనుక అవన్నీ చూసుకొని ముందుకు వెళ్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా జాతకము అనేటువంటిది అల్టిమేట్. కనుక ఇవాళ మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాము అన్నా, లేదా మన యొక్క వీడియోలు చూస్తున్నారు అనుకున్నా, ఎంతోమంది నెంబర్ ఆఫ్ పీపుల్స్ కాల్స్ చేస్తున్నారు అనుకున్నా, వారికి వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి అద్భుతమైన విషయాలు మనం చెప్తున్నాము అనుకున్నా, ఎన్నో అసలు మిరాకిల్స్ వారికి మనం అందజేసేటువంటి పరిస్థితులలో చాలా సంతోషంగా ఉన్నారు. మరొకసారి అందరికీ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్ the same time, ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏ వీడియో అవసరం పడుతుందో చెప్పలేం. కనుక తప్పకుండా ఎలాంటి మీ శంకు అంటే మీకుండేటువంటి ప్రశ్నలు ఏమున్నా కూడా, జాతకం ఉన్నా జాతకం లేకున్నా, కొందరు జాతకం లేదని అడుగుతున్నారు, ఏది ఉన్నా లేకున్నా పది రోజులు అవుతుంది కావచ్చు మీ మనవడు పుట్టి, ఆ జాతకం ఇచ్చినా మన జాతకంలో నుండి నేను చెప్పేస్తాను మీ గడిచిన యాభై సంవత్సరాలు కానీ గడవబోతున్నవి కానీ. కనుక ఏవి లేకున్నా భైరవ కాల భైరవ ప్రశ్నాశాస్త్రం ద్వారా మనం ప్రశ్న చూసినామంటే తిరిగి ఉండదు దానికి. అది పరిస్థితి.
ఓవరాల్గా గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఈ రాశి వాళ్ళ మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ.